Welcome to seven news Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్న సీఎం చంద్రబాబు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న జమ్మూ కాశ్మీర్ గవర్నర్ సిహెచ్ మనోజ్ సిన్హా. కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ని పరామర్శించిన సీతక్క. నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన B R S working president K T R. A P C M Chandrababu Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. అంతకుముందు అర్చకులు, సిబ్బంది ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. దర్శనానంతరం పండితులు ఆయనకు వేదాశీర్వచనాలు ఇచ్చారు. తీర్థ ప్రసాదాలను అందజేశారు. నూతన సంవత్సరం సందర్భంగా భారీగా భక్తులు తరలివచ్చి జగన్మాతను దర్శించుకుంటున్నారు.
ఈ నూతన సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా దుర్గమ్మ తల్లి ఆశీర్వదిస్తా ఉంది. ఇది చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు ఏదైతే ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ఆరోగ్యపరంగా ఆనందంగా ఆదాయాన్ని పెంచుతూ అందరినీ సుఖ సంతోషాల్లో పెట్టాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఈరోజు చిన్న పిల్లల్లో కూడా బ్రహ్మాండమైన స్ఫూర్తి ఉంది. వారందరినీ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది, ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి అన్ని విధాల శుభం జరుగుతుందని, అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దుర్గమ్మ తల్లిని ప్రార్థించాను. ఈ సంవత్సరం నుంచి తెలుగు వారికి అన్ని జయాలే ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికీ అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you.
Tirumala శ్రీవారిని జమ్మూ కాశ్మీర్ గవర్నర్ సిహెచ్ మనోజ్ సిన్హా దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. గవర్నర్ మాట్లాడుతూ తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని గవర్నర్ తెలియజేశారు.
సార్ తోడా పీచే సార్.
నీ కెమెరా వస్తుంది సీనియర్.
నేను ఏడున్నాను రా రే.
ఏం పట్టుకా?
Temple shot sir.
Okay sir.
నువ్వు పట్టుకో.
వెనక్కి వచ్చారు, వెనక్కి వచ్చారు. ఎందుకు ఊరికి?
సార్ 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 వెళ్ళండి సైడ్ సైడ్. వదిలే చాలే, వదిలేండి గురు. పోదాం పదరా, వదిలే.
Balaji, Balaji, that since last four years I am able to come here on New Year. I pray to Govinda, let us bless us all and so that the country may rise to the height and peace, prosperity and development of India may go to a next height. Thank you.
Secunderabad KIMS ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను మంత్రి సీతక్క పరామర్శించారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్న మంత్రి సీతక్క మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. బాలుడు తండ్రి భాస్కర్ తో మాట్లాడి ధైర్యం చెప్పారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని, ఘటనలో రేవతి చనిపోవడం బాధాకరమని ఆమె అన్నారు. బాలుడు శ్రీతేజ్ను చూసిన అనంతరం మంత్రి సీతక్క భావోద్వేగానికి లోనయ్యారు. ఒకవైపు తల్లిని కోల్పోయిన శ్రీతేజ్ ప్రాణాలతో పోరాడుతుండడం బాధాకరమని ఆమె పేర్కొన్నారు.
గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ మా ప్రతినిధులు.
కూడా ఎప్పటికప్పుడు వస్తూ మా శాఖ నుంచి కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఒక అధికారిని నియమించి పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద రెగ్యులర్గా అంటే వచ్చిపోయే వాళ్ళ ఒత్తిడి కూడా ఉంటుందనే ఉద్దేశంతో అవన్నీ కొంత అవాయిడ్ చేస్తూ మరి వాళ్ళకి ఈరోజు మనోధైర్యాన్ని కల్పించి తప్పకుండా తను ఇప్పుడు వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చారు, తొందరలో కోలుకొని బయటకు రావాలని కోరుకుంటా ఉన్నాం. డాక్టర్స్ కూడా స్పెషల్ ట్రీట్మెంట్, స్పెషల్ కేర్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మాకు హోప్ ఉంది, తను ఆరోగ్యంగా సంతోషంగా బయటకు వస్తున్నాను.
తెలంగాణ భవన్లో రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
కేసీఆర్ జై తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
నాయకుడు కేసీఆర్ గారు తిరిగి తెలంగాణకు ముఖ్యమంత్రి కావాలని ఒకే ఒక్క కోరికతో మనందరం కూడా గట్టిగా పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ సంవత్సరం కేసీఆర్ గారి నాయకత్వంలో మన పార్టీ మరిన్ని విజయాలు నమోదు చేయాలని, తెలంగాణ ప్రజల ఆశీస్సులు తిరిగి పూర్తి స్థాయిలో పొందాలని, దానిలో భాగంగా మనకు ఎదురయ్యే చిన్న చిన్న చికాకులు, చిన్న చిన్న అడ్డంకులు వాటన్నిటినీ ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మీ అందరికీ ప్రసా ప్రసాదించాలని, అదేవిధంగా మీరందరూ కూడా మీ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం అంతా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ, తెలంగాణ ప్రజలకు కూడా భారతదేశంలోని అందరికీ కూడా మంచి జరగాలి. కులాలకు మతాలకు అతీతంగా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా, ఎట్లాంటి చికాకులు లేకుండా ఈ దేశం, ఈ రాష్ట్రం ఎల్లవేళలా ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఈరోజు ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.
నంద్యాల జిల్లా అవుకు రిజర్వాయర్ నిండుకుండల నాలుగు టీఎంసీలు నీరు నిల్వతో కలకలలాడుతున్న రిజర్వాయర్ నేడు కబ్జా కోరలో చిక్కుకొని విలవిలలాడుతుంది. అవుకు నుండి తాడపత్రి రహదారి ఆనుకుని మెయిన్ రోడ్డు వెంట ఖాళీ స్థలం ఉండటంతో ఇదే చనువుగా భావించిన నాపరాతి యజమానులు బండల డిపోలు ఏర్పాటు చేసుకున్నారు. పెద్ద పెద్ద బండలు వివిధ రాష్ట్రాలకు తరలిస్తూ వాటికి సంబంధించిన వేస్టేజ్ రాళ్లు, మట్టిని రిజర్వాయర్లో పడేసి పూడుస్తూ స్థలాన్ని ఆక్రమించుకోవడం జరుగుతుంది. దీంతో రిజర్వాయర్ రోజు రోజుకు విస్తీర్ణం తగ్గిపోతుంది. పాలేరు చెరువు, గొల్లలేరు, తిమ్మరాజు చెరువులను కలుపుతూ రెండు వేల పది నాటికి నాలుగు పాయింట్ ఒకటి నాలుగు ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మాణం పూర్తయింది. అవుకు నుండి తాడిపత్రికి వెళ్లే ఎన్హెచ్ ప్రధాన రహదారి ఉంది. వాహనదారుల రక్షణ కోసం రిజర్వాయర్ ఎస్ఆర్ఎల్ స్థాయి నుంచి వంద నుండి నూట యాభై మీటర్లు భూభాగాన్ని వదిలి ప్రధాన రహదారిని నిర్మించారు. అయితే రిజర్వాయర్ వెంట వదిలిన భూభాగం నాపురాతి యజమానులు డిపోలను ఏర్పాటు చేసుకోవడమే కాక రిజర్వాయర్ భూభాగంలో నాపురాతి నుండి వచ్చే వేస్టేజ్ ని రిజర్వాయర్లోకి తోసేస్తూ దాన్ని కూడా ఆక్రమిస్తున్నారు. దీంతో రిజర్వాయర్లో భారీగా పూడికలు చేరి నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. రైతులు ఆవేదన చెందుతున్నారు. ఎస్ఆర్బీసీ అధికారులు రిజర్వాయర్ నిర్వహణను గాలికి వదిలేశారని విమర్శలు కూడా వస్తున్నాయి. రిజర్వాయర్ అక్రమానికి గురి కాకుండా ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని సమీప గ్రామ ప్రజలు కలెక్టర్ని మీడియా ద్వారా తెలపడం జరిగింది.
నంద్యాల జిల్లా అవుకు మండలం రామాపురం గ్రామం. పిక్చర్ కటింగ్ వాళ్ళు కొట్టడము మొత్తం రిజర్వాయర్లకి డంప్ జేసీబీలతో దొబ్బేస్తున్నారు. దానివల్ల మొత్తం చెరువు బూడిపోయి వాటర్ ఊర్లోకి వచ్చే ప్రమాదం ఉంది. గేట్లో కూడా గేట్లకు కూడా ఈ వచ్చే రాళ్ల ద్వారా వ్యర్థాల ద్వారా ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఎట్లా ఇచ్చారో ఫ్యాక్టరీ ఓనర్లు మొత్తం పిక్చర్ కటింగ్ వాళ్ళందరూ. అదెల్లా తీసుకుపోయి వాటర్లోకి వచ్చి వాటర్ ఎక్కువ గేట్లకు కూడా కొట్టే అవకాశం ఉంది. గేట్లు కూడా దెబ్బతింటాయి రాంగా రాంగా. రిజర్వాయర్లోకి మొత్తం వచ్చేసి దుబ్బేస్తున్నారు. దాని పోయిన సోమవారం మేము స్పందనలో పిటిషన్ కూడా ఇచ్చాము. కానీ ఇంతవరకు ఆఫీసర్లు ఎవరు రెస్పాన్సిబుల్ లేదు, మాకు ఎవరు ఫోన్ కూడా చేయలేదు ఇది పరిస్థితి అని కూడా. దయచేసి దీన్ని ఏదో ఒకటి తీసుకొని డిపో వాళ్ళను మొత్తం వాళ్లకు నోటీసులు ఇచ్చి దీన్ని వ్యర్థ పదార్థం మొత్తం క్లీన్ చేయించాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాము. దీన్ని పట్టించుకొని దీన్ని దయచేసి అంత క్లీన్ చేస్తేనే అందరికీ బాగుంటుంది. రేపు చెరువు కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. మొత్తం పూడికే దొబ్బుతున్నారు, చెరువులోకే మొత్తం బూడుస్తున్నారు.
మంత్రి గారి దృష్టికి తీసుకోలేదా?
మా లేదండి, ఇప్పుడు తీసుకెళ్తాం, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం.
ఆయనకు కూడా మంత్రి గారు వస్తే ఇంకా ఆయనకు కూడా పిటిషన్ ఇస్తాం, ఆయన దానికి తీసుకెళ్తాం.
నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో రాయలసీమ స్థాయిలో నిర్వహించబోయే తబ్లిగీ ఇస్తేమా పనులను రాష్ట్ర మైనారిటీ న్యాయ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిలు ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అధికారులతో ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇస్తేమా పనులు ముస్లిం మత పెద్దలు, ప్రభుత్వ అధికారులు కోఆర్డినేషన్ చేసుకుని ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్వహించాలని తెలిపారు. ఇప్పటివరకైనా పనులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇస్తేమా కోసం రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసిందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ముస్లింలకు ఒక్క రూపాయి విధులిచ్చిన పాపాన పోలేదని తెలిపారు. ఎప్పటికైనా ఎవరి ప్రభుత్వం మైనారిటీలకు మేలు చేస్తుందో గుర్తించాలని తెలిపారు. మైనారిటీల పక్షాన ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ఉంటుందని తెలిపారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి ఇస్తేమాను విజయవంతం చేయాలన్నారు.
మరి దీని వెనకాల ఎట్లా ఇది ఇస్తమాకు పెట్టాలా అని చెప్పి ఏడు ఎనిమిది తొమ్మిది నాకు చెప్పినాడు రాజా. డబ్బులు అడగలే నాకు అప్పుడు, అన్న నువ్వు మీటింగ్ రావాలా అన్నారు. సరే సంతోషంగా ఇస్తమాకు మీటింగ్ రావాలా అని చెప్పి చెప్తాం. కలెక్టర్ గారు మేము వచ్చినాము. వచ్చిన తర్వాత ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి ఎస్టిమేట్ ఇచ్చారు, ఒకటి ఇరవై ఐదు అమ్మ ఒక లక్ష ఇరవై ఐదు వేలు కావాలన్నారు. లేదు అది చంద్రబాబు లేదు లక్ష యాభై వేలు ఇద్దాం, ఎక్కువ ఇద్దామని చెప్పి కోటి సారీ కోటి యాభై నేను తక్కువ చెప్తే ఎక్కువ చెప్పి నేను పెద్ద పెద్ద సీఎం దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర పోయి ఈయన నేను కలిసి నేను స్వామిలో ఉన్నారు, స్వామి గారు నేను కలిసి పోయి సార్కి ఇచ్చాము రిప్రజెంటేషన్. సార్ చూసి సరే ఏమనలేదు, సార్కి ఇచ్చాము కదా ఏమనలేదు, చేసుకోండి మీరు చేస్తామన్నారు. ప్రభుత్వం నుంచి అన్ని సహాయ సహకారాలు చేస్తామన్నారు. సరే వచ్చిన తర్వాత మరి ఆయన బుడ్డా రాజశేఖర రెడ్డి గారు రాత్రి పగలు నన్ను ఉండనీయలే. మేడం నాకు ఫోన్ చేయడం, ఈయన ఫోన్ చేయడం, నాకు మేడం డబ్బులు రాలేదు సార్, డబ్బులు వస్తే నేను చేస్తాను అనేవాడు. నా దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి, నేను మీ దగ్గర ఏదైనా ఉంటే అడ్జస్ట్ చేయండి అమ్మా అని చెప్పాను. నేను కాకపోతే సీఎం దగ్గర నుంచి కూడా రాలే. నేనేం చేసాను, సరే నా డిపార్ట్మెంట్ ఏదైనా ఉన్నాయేమో చేసి డబ్బులు రీఎంబర్స్మెంట్ చేసుకుందామని చెప్పి రాసి హండ్రెడ్ ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తామంటే లేదా మళ్ళీ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ కావాలని, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ట్వంటీ ఫైవ్ అంటున్నాను. మళ్ళీ రెండు కోట్ల రూపాయలు మనం ఇస్తామా చేసుకుంటే ప్రభుత్వం నుంచి రెండు కోట్ల రూపాయలు మీకు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వాలా? మీరు ఇస్తామా, మీరు చేసుకోవాల్సిన అవసరం ఉంది, మీరు ఇస్తామా పెట్టుకున్నారు, ప్రభుత్వం ఎందుకు సాయం చేయాలా? చెప్పాలి సమాధానం. గతంలో చేసిన పది కోట్ల పైన అయింది. ఇష్టమైపోయిన తర్వాత అన్నీ వదిలేసిపోయినారు, ఎవరు లేరు. ఈయన ఫోన్ చేసినాడు, అన్న అందరు ఎవరు దిక్కు దశ లేదు, ఎవరు దొరక ఇవన్నీ ఎవరు దొరికి ఎత్తుకుపోవాలన్నారు. మళ్ళీ నేను కలెక్టర్ ఫోన్ చేసి మళ్ళీ ఒక నలభై యాభై యాభై లక్షలు తెప్పించా, థర్టీ ల్యాక్స్ తెప్పించి, ఎందుకంటే తీయాలి కదా, లేబర్ కావాలి కదా, ఎవరు తీయాలి? మళ్ళీ పది లక్ష కోట్లు కాకుండా మళ్ళీ ఒక ముప్పై లక్షలు ఇప్పించాము నేను. మళ్ళీ గతంలో ఎప్పుడన్నా ఎవరైనా ఇచ్చినారా?
ఏ దానికి ఏ ఇదే కాదు, మొన్న కూడా సీఎం గారితో రివ్యూ చేసాం. అది మన క్రిస్మస్ జరిగితే IT పెట్టామమ్మా, సీఎం గారు వచ్చారు, IT కూడా పెద్ద ఎత్తున ఇచ్చాం. మీకు కూడా నిందాలు కూడా మీకు అదనంగా అందరికి లక్ష రూపాయలు ఇచ్చాం. మన కలెక్టర్ గారికి సెవెన్ ల్యాక్స్ ఇచ్చాం. అదే నేను నెల్లూరు కాబట్టి వాళ్ళు అడిగినారు, ఆయన ఆనంద్ ఫోన్ చేసి మాకు ఎక్కువ అయింది సార్ అన్నారు. సరే వాళ్ళు ఫోర్ ల్యాక్స్ ఇచ్చాం, మిగతా జిల్లాలకు అందరూ వన్ ల్యాక్ ఇచ్చాం. అడిగినారు జిల్లా కలెక్టర్, ఏం సార్ మాకంతా అన్యాయం చేశారు మీరు అని చెప్పి. లేదా హైటీ నంద్యాల పెడదాం అనుకున్నాం సార్, ఉంటుందో లేదో వీళ్ళని చెప్పి అనుకున్నాం. కానీ సార్ తర్వాత ఒప్పుకున్న తర్వాత మనకు పెద్ద ఎత్తున మన విజయవాడ పెట్టడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున జరిగాం. ఆ రోజు మన విజయవాడలో కూడా యాభై ఆరు లక్షలు ఖర్చు పెట్టి మన IT చేసాం. గతంలో IT చేశారు కానీ అక్కడ గతంలో చేసినాక ఇప్పుడు దానికి తేడా ఉందా? అంటే ఒక పట్టుదలతో ఒక ఎమ్మెల్యే గారు రాత్రి పగలు ఫోన్ నన్ను ఉంచడం లేదు, ఆయనకు డబ్బులు కావాలా, కలెక్టర్ గారు డబ్బు ఉంటే చేస్తాం లేకుంటే చేయమంటున్నారు. ఒక పట్టుదల అనేది ఉండాలా. ఎందుకు కమ్యూనిటీ ఏదో అంతమంది ముస్లిం ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి ఏదో చేసినట్టు మనం ఉండాలా అని ఒక ఆవేదన, ఒక తపన, ఆయనకు ఒక కోరిక చేద్దామనేది ఆ ఆలోచన మనకు రావాలి కదా. రాష్ట్రంలో ఇదే కాదు, ఎక్కడేం చేయలేదు ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఏమైనా చేశారా? అన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉండేవి. ఎప్పుడో ఇస్తామా గార్డెన్ ఇచ్చినారా? నేను మా గుంటూరులో చర్చ్ కట్టడానికి నేను పదహారు కోట్లు ఇచ్చా పంతొమ్మిదిలో. ఎక్కడ వేసినా భూమి కూడా అక్కడే ఉంది, దాంట్లో మళ్ళీ ఇటుక కూడా వేయలే. మళ్ళీ మా క్రిస్టియన్ సోదరులందరూ నాకు వచ్చి సార్ ఇది కంప్లీట్ చేయాలి.
తిరుమలలో రామ్ బగీచా బస్టాండ్ వద్ద ఐదు అడుగుల నాగపాము హల్చల్ చేసింది. మంగళవారం మధ్యాహ్నం ఆర్టీసీ బస్టాండ్ వద్ద నాగపాము రావడంతో భక్తులు పరుగులు తీశారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో పామును పట్టే భాస్కర్ నాయుడు ఘటనా స్థలానికి చేరుకుని దాదాపు ఐదు అడుగుల పొడవైన నాగపామును ముసలు కొడుతూ ఉండటంతో చాకచక్యంగా నాగపామును భాస్కర్ నాయుడు పట్టుకుని అడవిలో వదిలేశారు.
రాలా మామ.
నువ్వు యాడికి భయపడతావు ఏందా? ఎందుకంటే భయపడతావు? చేతిలో ఉన్నది కదా, అంత భయపడిపోతాడు శివ నువ్వు. అది పడతలేదు, అది అందుకే బ్లౌజ్ చేసుకున్నది.
ఏమన్నా అదే బాధ. ఆడు ఏం ఆడింది తెలిసినా అలా ఆడింది. ఏడేరా అంటే ఇది భయపడి సస్తా అంటే ఏం చేసేది? మనిషి భయపడతా అంటే ఏం చేసేది? భయపడుతుంది ఇది. ఏయ్ ఏయ్ మరి నీ అమ్మ ఉండడం లేదప్పా, ఏం చేసేది? నువ్వు ఫోటో తీయాలంటే రావడం లేదు, ఏం చేసేది? దా, ఇట్లా పెడతా.
కింద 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 వదులు, కింద వదులు. అప్పుడు
ఏయ్! అది భ- భలే ఆడింది అబ్బా రెండు చెప్పు.
ఆడింది ఏం చేస్తాం,
ఏడేమే రావడం లేదు ఇది. వదిలేమంటావా?
ఆడిపోతుంది. అదేం కదలలేదు అది.
ఎత్తి అది వస్తే అదే నేను ఏం ఉంటుంది నాయనా? ఇది ఎత్తి సస్తా ఉంటే మనం వేయచ్చు. బడికి సస్తే కదా ఏం చేసేది?
ఉన్నా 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 భాస్కర్ అన్న అట్టే ఉన్నా.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ కాణిపాక దేవస్థానం ఈవో పెంచల కిషోర్ వారికి రాజగోపురం వద్ద స్వాగతం పలికి స్వామివారి ప్రత్యేక దర్శనం కల్పించారు. అనంతరం మూషిక మండపంలో వేద పండితులు ఆశీర్వాదాలు నడుమ తీర్థ ప్రసాదాలను, చిత్రపటాలను, శేష వస్త్రాలను అందజేశారు. కార్యక్రమంలో పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు.
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.